జై హో పత్రిజీ. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము రాజలక్ష్మి మేడం వారు అందించినటువంటి ఒక జ్ఞానాన్ని, అంటే ఒక అంశాన్ని మనము తీసుకుందాము. ఏమిటంటే, గురువు వద్ద శిష్యుడి ప్రవర్తన ఎలా ఉండాలి అనే అంశం గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. గురువు వద్ద శిష్యుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటే విద్య నేర్చుకోగలుగుతాడు అనేది మనము తెలుసుకుందాము. పూర్వకాలంలో గురువు గురుకులాలకు వెళ్ళి విద్యను నేర్చుకునేవారు, విద్యను అభ్యసించేవారు. పన్నెండు సంవత్సరాలు గురువు వద్దే ఉండి ఆత్మ విద్య, బ్రహ్మ విద్య అనేవి ఆధ్యాత్మిక విద్య ఏదన్నా ఒకటే నేర్చుకుంటూ ఉండేవారు. వారు తమ సుఖాలను భోగాలను కూడా అన్నిటినీ వదిలేసి గురుకులాలకు వెళ్ళి విద్యను అభ్యసించేవారు. అక్కడ గురుకులాల్లో గురువు ఏ విధమైన అలవాట్లను చేస్తే ఆ అలవాట్లకు అలవాటు పడి వారు అందరూ ఒకే రకంగా జీవిస్తూ విద్యను అభ్యసిస్తూ ఉండేవారు. అయితే ఈ కలియుగంలో అటువంటి గురుకులాలు లేవు, అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని అందించే గురువులు కూడా లేరు. మరి ఇటువంటి గురువుల్ని ఏ విధంగా మనకి పెద్దలు చెప్పారు అంటే, గురువుని ఏ విధంగా పోల్చారు అంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనకు పెద్దలు చెప్పారు. గురువును ఈ మూడు రూపాల్లోనూ మనకి చెప్పడం జరిగింది. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే గురువులో ఈ మూడు రకాల స్వరూపాలు కలిగి ఉంటాయి కాబట్టి గురువుని భగవంతునితో పోలుస్తారు. అలాగే గురువు మనకు జ్ఞానాన్ని బోధించేటప్పుడు బ్రహ్మ రూపంలో ఉంటారు. ఆ జ్ఞానాన్ని ప్రతిరోజు మనకి తన బోధనతో మనల్ని పోషిస్తూ ఉన్నప్పుడు ఆయన విష్ణువుగా ఉంటారు. అలాగే శిష్యుని యొక్క అజ్ఞానాన్ని తొలగించినప్పుడు ఆయన శివుని రూపంలో స్వరూపంలో ఉంటారు. కాబట్టి గురువుని ఈ మూడు రూపాల్లో పోలుస్తూ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా చెప్తూ ఉంటారు. అయితే మరి అందుకని మనము గురువును ఎప్పుడు కూడా గౌరవించాలి. ఆయన వద్ద మనము ఎంతో వినయంతో ఉండాలి. మరి ప్రాపంచికంలో ఉన్నప్పుడు అందరూ అనుకుంటారు, మనకు ఏవైతే ప్రాపంచిక విషయాలు చదువులు నేర్పుతున్నారో, ఒక డిగ్రీ కానీ, ఒక పీజీ కానీ, ఒక ఇంజనీరింగ్ కానీ, ఇలా రకరకాల ప్రాపంచిక చదువులు మనం చదువుతూ ఉంటాము. వారు మాత్రమే గురువు అని అనుకుంటూ ఉంటాము. అంతకుమించి వేరే గురువు అవసరం లేదు అని అనుకుంటాము.
మరి ఇటువంటివన్నీ కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాము? మహా అయితే గుళ్ళకు వెళ్ళి విగ్రహాలను పూజిస్తూ ఉంటారు, యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటారు, స్తోత్రాలు జపాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సుఖాల కోసం, భోగాల కోసం మాత్రమే చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ భక్తి బాగా ముదురుతుందో, చివరి దశకు చేరుకుంటుందో అప్పుడు మాత్రమే మన జీవితంలోకి సద్గురువు అనేవారు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే భక్తి అనేది ముదురుతుందో, చివరి దశకు చేరుతుందో అప్పుడే మన జీవితంలోకి సద్గురువు అని ఆయన వస్తారు. ఆ సద్గురువు వచ్చినప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది. నీవు, ఆయన చెప్తారు, గురువు చెప్తారు, నీవు దేహం కాదు నాయన ఆత్మ అని. అప్పుడే మనకి సత్యం బోధపడుతుంది. అంతేకాని ఈ ప్రాపంచిక గురువుల వల్ల, ఈ ప్రాపంచిక చదువుల వల్ల సుఖాలు భోగాలు మాత్రమే లభిస్తాయేమో కానీ, తృప్తి లభిస్తుందేమో కానీ మోక్షం అనేది మాత్రము లభించదు. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సద్గురువు అనేవారు ఉండాలి. వారు మాత్రమే మనకు ఆ పరమాత్మను చేరుకునే మార్గాన్ని చూపించగలుగుతారు. అప్పుడు మాత్రమే మనకి మోక్షం అనేది కలుగుతుంది. అప్పుడే మనం శాశ్వతంగా దుఃఖం నుండి బయటపడగలుగుతాము అని ఇక్కడ మనకి రాజలక్ష్మి మేడం వారు మనకి చెప్పడం జరిగింది. అలాగే ఇంకా మనకి ఇంకా ఏమి అర్థమవుతుందంటే, నీవు దేహం కాదు ఆత్మ అని చెప్పడం జరుగుతుంది సద్గురువు. అలాగే అందరిలోనూ ప్రతి దానిలోనూ ఆత్మే ఉందని బోధపడుతుంది. నాలో ఉన్నదే ఇతరులో కూడా ఉన్నది అని మనకి అర్థమవుతుంది. అంత అందరూ కూడా ఆత్మస్వరూపులే అనేది అవగతం అవుతుంది మనకు. అలాగే ఇంకా ఎప్పుడైతే మనము ఆత్మ అని తెలుసుకుంటామో అప్పుడే మనం దైవం అనేది కూడా మనకి తెలుస్తుంది. అలాగే మన జీవితంలోకి పత్రిజీ గారు వచ్చినప్పుడే నాకు కూడా ఈ విషయము తెలిసింది. నేను ఆత్మని అని, అందరిలోనూ అదే ఆత్మ ఉందని తెలుసుకోవడం జరిగింది. అంటే మనమే దైవాలము అని జీవితంలోకి సద్గురువు వచ్చినప్పుడే తెలిసింది. అలాగే ముఖ్యంగా శిష్యునకు గురువుకు నచ్చటం కాదు కావలసింది, గురువుకు నచ్చేలా శిష్యుడు ఉండాలి. నేను గొప్పవాడిని, ధ్యానం చేస్తున్నాను, నాకు అంతా తెలుసు అని అనుకోవడం, అలా అనుకుని అహంకారంతో ఉండడం కూడా సరైనది కాదు. గురువు దగ్గర ఉన్నప్పుడు మనము అవన్నీ పోగొట్టుకోవాలి. అహంకారాన్ని, గర్వాన్ని కూడా మనము పోగొట్టుకుని గురువు దగ్గర మనము ఏమీ తెలియని వారి వలె మనము మనసుని శూన్యం చేసుకుని ఎటువంటి ఆలోచనలు లేకుండా గురువు వద్ద ఉండాలి. అప్పుడే మనము గురువుగారు బోధించినటువంటి జ్ఞానాన్ని మనము తీసుకోగలుగుతాము. అది మన హృదయంలోనికి వెళ్ళి నాటుకుపోతుంది.
అలాగే యోగుల వద్దకు యోగులు ఏం చెప్తారంటే, గురువుల యొక్క శిష్యుని యొక్క సంబంధము ఏ విధంగా ఉంటుంది అంటే ఒక తక్కడలాగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. తక్కెడకు ఎలా అయితే రెండు పళ్ళాలు ఉంటాయో వాటిని తాడుతో కట్టేసి ఉంచుతారు. గురువు శిష్యుడు కూడా సమానమే. అక్కడ పళ్ళాలు ఏ విధంగా రెండు సమానంగా ఉంటాయో అలాగే గురువు శిష్యుడు కూడా సమానంగానే ఉంటారు అని చెప్పడం జరిగింది. అయితే గురువు జ్ఞానంతో ఉండడం వల్ల అది ఎక్కువ మొగ్గు చూపుతుంది అని చెప్పడం జరిగింది. గురువు శిష్యుడు అజ్ఞానంతో ఉండడం వల్ల అది తక్కువ బరువు కలిగి ఉంటుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మనం గురువు వద్ద జ్ఞానాన్ని సంపాదించుకుంటామో, ఎప్పుడైతే వాటిని ఆచరణలో పెట్టుకుంటామో అప్పుడు రెండు పళ్ళాలు కూడా సమానంగా తొగుతాయి. అప్పుడు మనము గురువు గురువుకు తగ్గట్టు మనము గురువులాగా మనము కూడా చే గురువు స్థాయికి మనము కూడా చేరుకోగలుగుతాము అని ఇక్కడ యోగులు తక్కడతో పోల్చి మనకు చెప్పడం జరిగింది. అలాగే సత్యసాయిబాబా వారు ఏ విధంగా చెప్పారు అంటే, మనము ఎప్పుడూ కూడా ఒక దినపత్రికలాగా ఉండకూడదు. గురువు వద్దకు వెళ్ళేటప్పుడు దినపత్రికలాగా వెళితే ఆ దినపత్రికలో ఎన్నో అక్షరాలు రాసి ఉంటాయి. దాని మీద మనము మరలా రాయాలి అంటే కుదరదు. కాబట్టి మనము ఎప్పుడూ ఒక తెల్లని కాగితం లాగానే గురువు వద్దకు వెళ్ళాలి. అప్పుడే మనము గురువు అందించిన జ్ఞానాన్ని తీసుకోగలుగుతాము. అవి మన హృదయంలో నాటుకుంటాయి అని ఇక్కడ బాబావారు కూడా, సత్యసాయి బాబా వారు కూడా మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఈ సృష్టినంతటినీ సృష్టించింది ఆ సృష్టికర్తే కాబట్టి, పరమాత్మ కాబట్టి ఆయన పంచభూతాలను, శిలలను, అలాగే లోహాలను, వృక్షాలను, జంతువులను, మానవులను అన్నింటినీ వారు సృష్టించడం జరిగింది. ఈ సృష్టిలో ఇవన్నీ కూడా ఒక భాగమే. అయితే ఎప్పుడైతే ఈ సృష్టిని ఆ సృష్టికర్త నడిపిస్తూ ఉన్నారో అప్పుడు ఆ పరమాత్మను చేరే విధానం చెప్పడానికే ఆ గురువు, మన సద్గురువు మన జీవితంలోకి వస్తారు. ఈ భూమి మీద ఉన్న దైవాన్ని ఒక సద్గురువు మాత్రమే తెలియచేయగలుగుతారు. సృష్టి అంటే ఏమిటి, సృష్టికర్త ఎలా ఉంటారు, ఆయన యొక్క లక్షణాలు ఏమిటి, ఆయన యొక్క తత్వం ఏమిటి అనేది మనకి ఆ గురువు మాత్రమే మనకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీరాబాయి గారు కూడా కృష్ణ మీద ఎంతో, కృష్ణ గురించి ఎంతో పరితపించేవారు. వారికి కూడా ఆ కృష్ణుని చేరుకునే మార్గాన్ని, అంటే ఆ భగవంతుని చేరుకునే మార్గాన్ని ఒక గురువు గారు, రవిదాస్ అనే గురువు గారు బోధించడం జరిగింది. ఆయన మహాజ్ఞాని. ఆయన మీరాబాయికి ఎలా ఆరాధిస్తే కృష్ణు చేరుకోగలము అన్నది చెప్పడం జరిగిందట.
అలాగే మన జీవితంలోని కూడా ఒక సద్గురువు లభి వచ్చినప్పుడు మాత్రమే మనము కూడా ఆ పరమాత్మను ఎలా చేరుకోగలము అనేది మనకి గురువులు మాత్రమే మార్గాన్ని సూచిస్తూ ఉంటారు. అయితే మరి గురువు వద్ద శిష్యుడు ఏ విధంగా ఉండాలి అనేందుకు ఇక్కడ మేడం గారు ఐదు విషయాలను బోధించారు. ఏ విధంగా ఉండాలి అంటే గురువు వద్ద ప్రేమ కలిగి ఉండాలంట, ప్రేమతో ఉండాలట. అలాగే సత్ప్రవర్తన, రెండవది సత్ప్రవర్తన కలిగి ఉండాలట. మూడవది వినయం కలిగి ఉండాలి. నాలుగు నమ్మకం, ఐదు విశ్వాసంతో ఉండడం నేర్చుకోవాలి. ఈ ఐదు ఉంటేనే మనము సద్గురువు వద్ద మనము జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాము. అప్పుడే మనము పరమాత్మను చేరుకునే మార్గంలోనికి వెళ్ళగలుగుతాము. అప్పుడే మోక్షాన్ని పొందగలుగుతాము. మరొక్కసారి ఐదు విషయాలు జ్ఞప్తి చేసుకుందాము. ప్రేమ, సత్ప్రవర్తన, వినయం, నమ్మకం, విశ్వాసం. మరి ఈ ఐదుటి గురించి ఒక్కొక్క దాని గురించి వివరంగా రేపు చెప్పుకునే వీడియోలో తెలుసుకుందాము. మరి ఈ జ్ఞానాన్ని అంతా కూడా మనము తెలుసుకొని మనము కూడా ఆత్మ సాక్షాత్కారం పొందాలి. అలాగే ఉన్నత లోకాలకు ఊర్ధ్వలోకాలకు చేరుకోవాలంటే మనము మనకు ఈ జ్ఞానము అనేది చాలా అవసరం. మరి సద్గురువు మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనకి శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధనను నేర్పించారు. నేర్పించినప్పుడు మనము ఆ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన ద్వారా మాత్రమే మనము జ్ఞానాన్ని పొందగలుగుతాము. అలాగే ఆత్మ జ్ఞానం, ఆధ్యాత్మిక విషయాలను బోధించే పుస్తకాలను కూడా మనము చదవాలి. అలాగే సత్సంగం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ఆత్మసేవలు చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనము కూడా మోక్షాన్ని పొందగలుగుతాము, దుఃఖం నుండి కూడా బయటపడగలుగుతాము. మరి ఈ జ్ఞానాన్ని మనము తెలుసుకున్నాము. మనము తెలుసుకున్న దాన్ని పది మందికి కూడా మనము అందించాలి. ఏది పంచుతామో అదే మన వద్దకు తిరిగి వస్తుంది. కాబట్టి మనము ఈ జ్ఞానాన్ని పది మందికి పంచుదాము. మరి మీ అందరూ కూడా ఈ జ్ఞానాన్ని పది మందికి పంచుతారని ఆశిస్తూ, మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదములు. Thank you, thank you, thank you.